ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. భగవంతుని సేవలో ఎందరో మహానుభావులు, గురుదేవులు, ఋషులు భక్తి పారవస్యంలో తరించారు. వారి బాటలో నడిచి తరించేందుకు మనం కూడా ప్రయత్నం చేద్దాం. మనము శివాలయానికి వెళ్తాం. ముందుగా నందీశ్వరుణ్ణి నమస్కరిస్తాం. తరువాత నంది కొమ్ముల మధ్య నుండి దర్శనం చేస్తాం. ఆలయంలో ఉంది నంది, మనసు ఎందుకంది? అసలు ఈ నంది ఎందుకుంది అనే ఆలోచన చేసినప్పుడు విషయం బోధపడినది ఏమనగా, దర్శించేవాడు నరుడు, అనుమతినిచ్చేవాడు నందీశ్వరుడు, దర్శనమిచ్చేవాడు పరమేశ్వరుడు. కావున శివుని ముందుంటాడు నంది, భక్తునికి భగవంతునికి అతడే సంధి. కావాలా శివుని పొందు, అయితే అర్చించాలి నందిని ముందు. శివుణ్ణి వీక్షిస్తుంటాడు నంది, జీవిత లక్ష్యంగా అతనినే పొంది. సదాశివుని మోయు నంది జీవన కళతో శోభిస్తూ బ్రతకమంది. పొగడ్తలకు పొంగడు నంది, విస్మరిస్తే కృంగడు కలత చెంది. పరమేశ్వరుని దర్శనము వీడడు క్షణమైనా, పరుల చెంతకు చేరకు బ్రతుకులో ఏమైనా. నందికుంటాయి కొమ్ములు రెండు, అవే వివేక వైరాగ్యాలు. నంది కొమ్ముల మధ్య నుండి దర్శిస్తారు, పరమేశ్వరుని దర్శిస్తారు భక్తులు. వివేక వైరాగ్యాల నడుమ దర్శిస్తారు పావనాత్ములు. బ్రతుకు తోటలో విరబూయాలి పరిమళ కుసుమాలు, హృదయ మందిరంలో మ్రోగాలి ఓంకార నాదాలు. నందిని మరవకు, నందీశ్వరుణ్ణి వీడకు, భక్తిని పెంచుకో, ముక్తిని పొందుకో. ఇది మన పరమేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళినప్పుడు మనకు కలిగినటువంటి ఆలోచన. కావున మనము కూడా నందీశ్వరుడి సేవలో దర్శించి పరమేశ్వరుడి యొక్క కృపను పాత్రులవుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.